ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు క్రీస్తుకు కలిగిన ఈ ప్రేమను మీరు కూడా కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అప్పుడు మిమ్మను శపించు వారిని మీరు దీవించగలరు, వారి కొరకు భారముగా ప్రార్థన చేయగలరు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అటువంటి ప్రేమను అడిగి పొందుకోవాలి. ఎందుకంటే యేసు క్రీస్తు కూడా ఇటువంటి ప్రేమనే కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయనను ప్రేమించిన వారినే కాకుండా ఆయనను ద్వేషించిన వారిని కూడా ప్రేమించాడు. ఆయన తన శిష్యులను మాత్రమే గాక ద్రోహులను కూడా ప్రేమించాడు. కాబట్టే గెత్సెమనే తోటలో రక్తము చెమట బిందువు వలె నేల పడుచున్నంత దుఃఖము మధ్యలో కూడా ఆయనను అప్పగించుటకు వచ్చిన యూదాను చూశాడు. యూదా వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు, చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుము అని అతనితో చెప్పెను. ఆయన ఎన్నడూ అతనిని ద్రోహి అని పిలవలేదు. ద్రోహులను కూడా ఆదరించే ప్రేమ ఆయన ప్రేమ. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మోసము చేయువాడా, వాడిగల మంగలి కత్తివలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించినది. మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఒకసారి నలుగురు దొంగలు కలిసి దొంగతనము చేశారు. దొంగిలించిన సొమ్ము పంచుకొనుటకు ముందు రోజు ఒక దొంగ మిగిలిన ముగ్గురు దొంగలను పోలీసులకు పట్టించాడు. దొంగలని పట్టించాడు కనుక అతనిని కనికరము పొందువాడే మంచివాడు అని అందామా? కానే కాదు. గమనించండి, తోటి దొంగలతో సొమ్ము పంచుకుంటే నలుగురు 4 భాగాలుగా అంటే 25% వస్తుంది. అదే ముగ్గురు దొంగలను పోలీసులకు పట్టించి పోలీసులతో పంచుకుంటే 2 భాగాలు అంటే 50% వస్తుంది. ఇది ఆ దొంగ ఆలోచన. ఈ దొంగలాగానే మనలో చాలామంది ఇతరుల తప్పులను చెబితే తాము మంచి వాళ్ళము అని అందరూ అనుకుంటారు అని భ్రమపడుతుంటారు. ప్రియులారా, మీలో చెడును చూపించినంత మాత్రాన మీ స్నేహితులు మంచివారుగా మారగలరా? నువ్వు పాపి అని వారు చెప్పినంత మాత్రాన వారు పరిశుద్ధులు అవ్వగలరా? అవ్వలేరు. ప్రియులారా, అలాగే నీ పాపముల గురించి ఇతరులు మాట్లాడినంత మాత్రాన వారి పాపాలు పోతాయని కాదు. మంచిగా ఆలోచించటము చేతకాక ఆ సహోదరి ఈ తప్పు చేసింది, ఈ సహోదరుడు ఆ తప్పు చేశాడు అని కనిపించిన ప్రతి వారికి చెప్పుకుంటూ పోతుంటారు కొందరు. అలా చెబుతూ కూడా మళ్ళీ తమను తాము యోసేపుతో పోల్చుకుంటారు. అవును ప్రియులారా, యోసేపు 12 ఏండ్ల వాడైన తన సహోదరులతో కూడా మందను మేపుచూ ఉండేవాడు. అప్పుడు యోసేపు తన సహోదరుల చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చేవాడు. యోసేపు తన అన్నలు చేసిన తప్పులను తన తండ్రికి చెప్పేవాడు. ఎందుకు అంటే అన్నలు గొర్రెలను వండుకొని తింటున్నారు అన్న అసూయతో కాదు, తమ అన్నలు ఒక పూట ఆహారము కోసం తమ మందను నాశనము చేస్తున్నారు అన్న బాధతో చెప్పాడు. తండ్రి ఎంతో నమ్మకముతో మందని కాయమని పంపితే జంతువులు తినకుండా కాపాడవలసిన మందను అన్నలే తింటున్నారు అన్న బాధతో తండ్రికి చెప్పాడు. అయినా యోసేపుతో నాకు నీకు పోలిక ఎక్కడిది? యోసేపులో ఏ తప్పు లేదు. యోసేపు జీవిత చరిత్రలోనే పాపమన్న మాటే లేదు. నా దేవుడు యోసేపును ఆ విధముగా నడిపించాడు. యోసేపు మంచి అద్దములాంటివాడు. అందుకే తన సహోదరుల తప్పును అతను చూపించగలిగాడు. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ సంగతి ఏంటి? మన కంటిలోని దూలము సంగతి ఏంటి? అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ, ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా, అసలు జరగనివి కూడా జరిగినట్లుగా చెప్పేవారు మన మధ్య ఉన్నారు. అలాంటి వారిని వాక్యము మోసము చేయువాడా అని పిలుస్తుంది. ప్రియులారా, నిన్ను సదాకాలము అనగగొట్టేది ఏమిటో తెలుసా?
నిన్ను నిర్మూలము చేసేది ఏమిటో తెలుసా? అది నోరే, అది నాలుకే. నాలుకే అగ్ని, నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒక నోటి నుండే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళుతుంది. కాబట్టి మనము అలాగున ఉండకూడదని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది. అవును ప్రియులారా, యేసు ప్రభు తన నిజమైన శిష్యులను మాత్రమే గాక ద్రోహులను కూడా ప్రేమించున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు వెనుకకు జారిపోయి ఉండవచ్చును, కానీ మన ప్రభు మారని దేవుడు. ఆయన అంతము వరకును మిమ్మల్ని ప్రేమించున్నాడు. ఆయన ప్రేమ ఎన్నటికీ మారదు. అటువంటి ప్రేమను పొందుకొనుటకు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ హృదయాన్ని ఆయన దివ్యమైన హస్తాలకు ఇవ్వండి. దేవుని మాటలకు విధేయులు కండి. నిశ్చయముగా ఆయన ప్రేమ ద్వారా మీరు ఇతరులను క్షమించే స్వభావమును మీకు అనుగ్రహిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రియ ప్రభువు కూడా అలాగే ఇతరులపై దయను చూపాలని కోరుకొనుచున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు విరోధముగా మీకు సంబంధించిన వారు మాట్లాడి ఉండవచ్చును. వారిని చూసినప్పుడు మీరు కోపముతో ఉండి ఉండవచ్చును. ఈరోజు యేసు క్రీస్తుకు కలిగిన ప్రేమ ద్వారా మీరు ఇతరులపై కనికరము చూపినప్పుడు ఆయన మీపై కనికరమును కలిగి ఉంటాడు. అప్పుడు మీ జీవితములో దీవెనలకు కొరత ఉండదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ పట్ల ఎవరైనా తప్పు చేసినట్లయితే వారిని శిక్షించకుండా వారిపై ప్రేమను మీరు చూపించినట్లయితే నిశ్చయముగా అంతము వరకు ప్రేమించే ప్రభు మీపై కనికరమును చూపుతాడు. మీకు విరోధముగా ద్రోహము చేసిన వారి మీద కోపపడకుండా వారిపై ప్రేమగల హృదయముతో వారిపై దేవుని ప్రేమను చూపండి. వారి ఆత్మలను రక్షించండి. అప్పుడు ఆయన తన ప్రేమ ప్రవాహము మీపై కురిపిస్తాడు. అప్పుడు మీరు ఎంతో ప్రేమగల హృదయముతో మిమ్మల్ని శపించిన వారిని కూడా దీవిస్తారు. తద్వారా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అందరిపై కనికరము చూపుటకు దేవుడు మీకు శక్తినిచ్చి మిమ్మల్ని 1000 తరముల వరకు దీవించి ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు నిన్ను ఘనపరచుటకు నీవిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మను ద్వేషించిన వారిని మేము ప్రేమించుటకు మాకు అటువంటి కృపను దయచేయము. అయ్యా, వారి కొరకు మేము భారముతో ప్రార్థించుటకు మా హృదయములను తెరిచి నీ ప్రేమను కుమ్మరించుము. దేవని కుమారుడైన యేసు క్రీస్తు తాను ద్రోహులను ప్రేమించినట్లుగా మేమును మా ద్రోహులను ప్రేమించినట్లు మాకటువంటి ప్రేమగల హృదయమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ వినూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరకముగా మానసికముగా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.